మేము గమనించింది ఏంటంటే పిల్లల్ని మార్చడం తేలిక, వాళ్ళ అమ్మనాన్నలు మార్చడం కష్టం. వాళ్ళ అమ్మనాన్నలు వినాలనుకుంటే వింటారు, పిల్లలు వినాలనుకోకపోయినా వినిపించగలరు. కాబట్టి సమాజం మారాలంటే ఇది ప్రధానమైన చోటు. కూల్ డ్రింకులు అడ్డం పెట్టుకుని చెప్తాం, చల్లగా ఉంటుంది అంటారు కూల్ డ్రింక్ తాగితే. చల్లగా ఏది చేసినా చల్లగానే ఉంటుంది, కూల్ డ్రింకే కాదు. ఈ గొంతు దాటినాక చల్లదనం తెలియదు, వెచ్చదనం తెలియదు. పొట్టలోకి వెళ్ళాక body temperature ninety eight point four Fahrenheit, చల్లదాన్ని పోసినా వేడిగా ఉండేది పోసినా నైంటీ ఎయిట్ పాయింట్ ఫోర్ అవుతుంది. అంత మాత్రం ఆ నాలుగు చల్లగా తెలియడం కోసము కూల్ డ్రింక్ తాగాలనా, ప్రమాదకరమైన మందు తాగాలనా? అందులో ఉండే యాసిడ్ లెట్రిన్ కడిగే యాసిడ్ కంటే బలమైంది. మీ ఇంట్లో లెట్రిన్ శుభ్రం కాకపోతే యాసిడ్తో కూల్ డ్రింక్ పోయింటి శుభ్రమవుతాయి. చెప్తున్నాం అదే మేము.
అవును అవును బయట ఉంది.
ఒక ప తీసినటువంటి పన్నుని ఓ డాక్టర్ వారం పెడితే కూల్ డ్రింకులో కరిగిపోయింది మొత్తం. అంత ప్రమాదకరమైన కూల్ డ్రింకుల్ని తాగొద్దు, ఇది ఆరోగ్యానికి పనికొచ్చేవి కావు, రోగాలు తీసుకురావడానికి పనికొస్తాయి అని చెప్తున్నాం మనం. అది కూల్ డ్రింకుల గురించిన సమాచారం.
యా, అంటే చివరిగా ఒక్క విషయం, అంటే ఇప్పుడు లైఫ్ స్టైల్ మారిపోయింది, స్లీప్ ముఖ్యంగా, చాలా ముఖ్యంగా స్లీప్ అనేది బాగా డిస్టర్బ్ అవుతుంది. యువత నైట్ షిఫ్ట్లు అవ్వచ్చు, లేదంటే నైట్ లైఫ్ బాగుంది, పబ్స్ క్లబ్స్ అని చెప్పేసి వీటికి సంబంధించి కానీ కారణం ఏదైనా సరే మొబైల్ ఫోన్స్ వాడకం దగ్గర నుంచి మొదలు పెడితే, but what is the effect of less sleep and body, అంటే బాడీ అండ్ మైండ్ ఎలా చూడాలి మనం?
నా నార్మల్గా డైవర్నల్ వేరియేషన్ అని బాడీ క్లాక్ అని ఒకటి ఉంటుంది, ఓ పద్ధతికి అది అలవాటే ఉంటుంది. రాత్రులు నిద్రపోవాలా, పగలు మేలుకొని ఉండాలి. రివర్స్ అయిపోయింది కాల్ సెంటర్లు వచ్చినాక. కారణం ఏంటంటే ఇక్కడ మనకు పగలైతే మనకు ఉద్యోగాలు ఇచ్చిన అమెరికాడికి రాత్రి, వాడి పగలప్పుడు మనం పనిచేయాలి. మనమే డెవలప్ అయితే గోలేదు కదా, ఆలోచన చేయరు, ఉద్యోగం ఇచ్చే కదా అంటారు. IT వచ్చినాక ప్రజలందరూ ఏమనుకుంటున్నారంటే ఆ లక్ష రెండు లక్షల జీతం వస్తుంది, బ్రహ్మాండమైన లైఫ్ అంటున్నారు. వాళ్ళు వాళ్ళు వాళ్ళ పరిస్థితి ఎంత ఘోరంగా ఉందంటే వృత్తి రుగ్మతలు వచ్చిన వాళ్ళకి ఆక్యుపేషన్ హజార్డ్స్. ఆక్యుపేషన్ హజార్డ్స్లో మొదటిది బా పెళ్ళి అయితే భార్యాభర్తలు కలిసి ఉండే టైం లేదు, టెన్షన్ పెరిగింది, టార్గెట్స్ టెన్షన్. ఈ టెన్షన్తో వంధ్యత్వం పెరిగింది, స్పెర్మ్ కౌంట్ తగ్గిపోయింది. భార్యాభర్తలు కలిసి ఉండరు కాబట్టి పిల్లలు పుట్టే అవకాశం తగ్గింది. పైగా వీళ్ళు కాన్షియస్ నిర్ణయం ఏం తీసుకున్నారు, ఇప్పుడు మనకి పిల్లలు వద్దు, ఓ రెండు కోట్లు సంపాదించుకున్నా కందాం, ఎందుకంటే పిల్లల్ని పెంచాలంటే విద్యకు చాలా ఖర్చు అవుతుంది, రోగం వస్తే ఖర్చు అవుతుంది. కల్చరల్ చేంజెస్ ఇవి. పుట్టకముందే ఎగ్స్ని తీసి దాచి పెడదాం, దానికి ఒక ఖర్చు.
ఈ వంధ్యత్వం వచ్చినాక పిల్లలు పుట్టరు కాబట్టి ఐవీఎఫ్లు వచ్చినాయి, ఐవీఎఫ్ సెంటర్లు పెరిగినాయి.
అవును. అవును.
సెంటర్ పెరిగితే వాళ్ళు ఊరుకుంటారా? ఇప్పుడు ఎగ్గును ఫెర్టిలైజ్ చేస్తే ఇంకోటి దాచుకో, కొన్ని లక్షలు అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇట్లంతా కల్చర్ని మార్చినారు. వీళ్ళకి శ్రమ ఎక్కువైంది, మానసిక శ్రమ ఒత్తిడి ఎక్కువైంది.
హ్మ్.
మానసిక శ్రమ ఒత్తిడి ఎక్కువైతే బీపీ వస్తుంది, గుండె జబ్బులు వస్తాయి, షుగర్ వస్తుంది, చర్మం జబ్బులు వస్తాయి, ఉబ్బసం వస్తుంది, ఇన్ని వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ అన్ని జబ్బులు సైకోసొమాటిక్ రోగాలు అంటారు వీటిని.
హ్మ్.
మానసికమైన ఒత్తిడి ఎక్కువైతే శరీరం మీద ప్రభావం చూపే జబ్బులు అంటారు వీటిని.
హ్మ్.
ఈ జబ్బులన్నీ వచ్చినాయి. ఈ మధ్యకాలంలో వర్క్ ఫ్రమ్ హోమ్ అని పెట్టి ఆఫీసుని ఇంటికి తరలించినారు.
హ్మ్.
ఆఫీసులో ఎయిట్ అవర్స్, ఈ ఇంటికి ఎయిట్ అవర్స్ నీ సొంతం, ఇక్కడికి వచ్చి కూర్చుంది ఆఫీసు.
హ్మ్. ఇంట్లోనే. హ్మ్.
వీడేమనుకున్నాడు, ఒక కొత్త ల్యాప్టాప్ యాపిల్ తెస్తే అబ్బా భలే ఆనందంగా నాకు యాపిల్ ల్యాప్టాప్ కొత్తది ఒక లక్ష పదివేలు తెచ్చిరా అంటున్నారు. మా బంధువు ఒకడు అన్నాడు అట్లా, నీకు ఎందుకు ఇచ్చారు తెలుసురా అన్న.
హ్మ్. హ్మ్.
నా మీద ప్రేమ తెచ్చినారు, నీ బంద ప్రేమ లేదు పాడు లేదు. ఆఫీసుని ఇంటికి తరలించినారు.
హ్మ్.
ఆఫీసును మూతేస్తే కరెంటు మిగిలిద్దోడికి, మిమ్మల్ని తీసుకెళ్ళడానికి ట్యాక్సీ డబ్బులు మిగులుతాయి, మీకు మధ్యలో కాఫీ ఇవ్వాలి ఆ డబ్బులు మిగులుతాయి, అవి మిగుల్చుకున్నాడు.
అవును. హ్మ్.
నేను ఇంటి దగ్గర పని చేయించాడు, నేను సొంత టైం లేకుండా చేశాడు. నేను పిల్లలతో ఎప్పుడు మాట్లాడతాం?
హ్మ్.
ఈ IT వాళ్ళందరూ ఇంటి దగ్గర పనిచేసే వాళ్ళు ఎట్లా ఉంటారో తెలుసా? మీతో మాట్లాడుతుంటే సడన్గా మాయమైపోతాడు, ఇంకో రూమ్లో పోయి కొడతా ఉంటాడు.
<giggles>
ఇంటిని ఆఫీసుకి, ఆఫీసుని ఇంటికి తరలించేది ఏంటండి, నాకు అర్థం కాదు.
హ్మ్.
ఆ విధంగా చేయడం ద్వారా మూన్ లైటింగ్ అనే పేరుతో వేరే ఇంకో పని చేసుకోవచ్చు కదా అంటున్నారు.
హ్మ్.
కానీ ఏది వచ్చింది సమస్య అంతా ఎందుకు వచ్చింది?
అవును. రెండో ఆఫీస్.
కన్స్యూమరిజం పెంచినారు. మనకి వస్తువులు కావాలి కావాలా పోగేసుకోవాలా, అది కూడా వ్యాపారంలో భాగం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పోగేసుకోవాలని దాంట్లో భాగం కింద వస్తువులు పోగేసుకుంటున్నాం కాబట్టి ముడి సరుకులు ఖర్చు అవుతాయి, భూమి నాశనం అవుతుంది, గాలి నాశనం అవుతుంది, నదులు నాశనం అవుతాయి, సముద్రాలు పోతాయి.
హ్మ్.
అది చాలకనే కదా అడవుల్లోకి వెళ్ళి భూమిలో ఉండి లాక్కోవాలని గవర్నమెంట్ ప్రభుత్వం ప్రయత్నిస్తుంది.
హ్మ్.
దానికి అడ్డం పడ్డారనే కదా ఆదివాసులు చంపాలనుకుంటుంది, వాళ్ళు పక్కన ఉన్నారనే కదా నక్సలైట్లు చంపాలనుకుంటుంది.
హ్మ్.
ఒక దేశంలో సావరిన్ కంట్రీలో, సావరిన్ సావరిన్ కంట్రీలో రాజ్యాంగం అమలవుతున్న చోట్ల ఈ దేశంలో ఉండే ప్రజల్ని నేను చంపుతా మార్చి ముప్పై ఒకటి లోపలని ఒక మంత్రి ప్రకటించవచ్చా? అది రాజ్యాంగపరంగా నేరం.
హ్మ్.
నేరం చేసేటోళ్ళు పాలించేటోళ్ళు ఎవరిని అడగాలి మనం?
హ్మ్.
నువ్వు పాకిస్తాన్లో యుద్ధం అంటే అది వేరే, మన సైన్యం బలతో కొట్లాడతారు శత్రు సైన్యం అని.
హ్మ్.
ఇక్కడ ఉండేది మనోళ్ళే కదా, మన జనమే కదా.
మన పౌరులు.
ఎవరి కోసం పనిచేస్తున్నారు నక్సలైట్లు?
హ్మ్.
వాళ్ళు అంటే అనొచ్చు నీ గవర్నమెంట్ మారుస్తానని, ఏం మార్చలేరు, అటు అన్నంత మాత్రం నేరస్తులు ఎదురా.
అంతే కదా!
సుప్రీంకోర్టు చెప్పింది కదా, మాట్లాడే వాళ్ళు నేరస్తులు కాదు, ఏదైనా చేస్తే నేరస్తులు. నీ గవర్నమెంట్ వాడేం పడగొట్టాడు, నువ్వు ఆదివాసీలను లేపేస్తా అని అంటున్నావు.
హ్మ్. హ్మ్.
ఇదంతా ఏంటంటే వనరుల్ని విచ్చలవిడిగా దుర్వినియోగం చేయడం, మన భవిష్యత్ తరానికి అందాల్సిన వనరుల్ని నాశనం చేసే హక్కు మనకెక్కడుందండి?
హ్మ్.
పిల్లలు మాట్లాడుతున్నారు, రెండు వేల సంవత్సరాలు గట్టి ఇటు పుట్టిన పిల్లలు యుద్ధాలు వద్దంటున్నారు, పర్యావరణం కావాలంటున్నారు, ఇటు నాశనం చేసి ఒప్పుకోమంటున్నారు. మీరెవరా ముసలోళ్ళందరూ దేశాన్ని ప్రపంచాన్ని నాశనం చేసి మాకు వదిలేస్తారా బీడు భూమిని అంటున్నారు వాళ్ళు. రెస్పెక్ట్ చేయరా పిల్లల్ని? అట్లా కన్స్యూమరిజం పెరిగినందువలన అది IT మీద పడ్డది దాని ప్రభావం.
హ్మ్.
ఫైనల్గా ఏం దీనికి వచ్చే జీతం నెలాఖరికి చాలదు, మళ్ళీ అప్పులు చేస్తారు, దాచుకోలేరు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఏమొచ్చింది, డెబ్బై గంటలు పని చేయమని ఒక పెద్ద ఆయన, తొంభై గంటలు పని చేయమని ఇంకో పెద్ద ఆయన మాట్లాడతారు.
అవును. అవును.
ఎనిమిది గంటల పని దినాన్ని సాధించుకోవడానికి చికాగోలో కార్మికులు బలిదానం చేసినారు.
హ్మ్.
దాంతో ఎనిమిది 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 అనే సూత్రం వచ్చింది. ఎనిమిది గంటలు రెస్టు, ఎనిమిది గంటలు నీకోసం ఫ్యాక్టరీలో పనిచేస్తారు, ఎనిమిది కోసం గంటలు వాడి కోసం.
హ్మ్.
ఇప్పుడు ఎనిమిది గంటల్లో నువ్వు వచ్చి దూరినవు, ఆ ఎనిమిది గంటలు డిస్టర్బ్ చేసినావు అర్ధరాత్రి పని పెట్టి, పదకొండు గంటల్లో నిద్ర లేవడాడు, రాత్రి రెండు గంటలు నిద్రపోతారు.
హ్మ్. హ్మ్.
ఏమి నిద్రలు అవి?
హ్మ్.
అసలు మొత్తం వేరియేషన్ అయిపోయింది కదా మనం నివసించే పద్ధతి.
Is it bad to compensate sleep? అంటే ఇప్పుడు మనం నైట్ నిద్రపోలేదు కాబట్టి రాత్రి నిద్రపోయి ఎనిమిది గంటలు పగలు నిద్రపోవడం అంటే మన జెనెటిక్స్ ఎప్పటి నుంచో అలవాటు పడిపోయి ఉన్నాయి అంటారు.
హార్మోన్స్ డిస్టర్బ్ అయినట్టు
సో ఆ అలవాటు పడిన విధానాన్ని మార్చుకోవడం అనేది బ్యాడ్ అవుతుందా, లేకపోతే ఏదో ఒక రకంగా కాంపన్సేట్ చేస్తున్నాం కాబట్టి నష్టం ఏం లేదంటారు?
నష్టం కలుగుతుంది. మనం శరీరాన్ని అలవాటు చేసినట్టు శరీరం మాట్లాడుతుంది నిజమే, కానీ మనం ఏం అలవాటు చేస్తున్నాం?
హ్మ్.
కన్జ్యూమరిజం అలవాటు చేస్తాం, ఆల్కహాల్ అలవాటు చేస్తాం, మందులు అలవాటు చేసాం, మళ్ళీ ఎక్స్ట్రా పెట్టినాం కదా.
హ్మ్.
దానికి ఉండే సహజమైన పద్ధతులు మనం రెస్పెక్ట్ చేయాలి.
హ్మ్.
కొన్నిటికి అడ్జస్ట్ అవుతుంది.
హ్మ్.
ముప్పై రెండు సార్లు నవిలి తినమంటాం మనం, నవలకుండా మింగుతారు కొంత, పొట్ట అడ్జస్ట్ చేసుకుంటుంది ఈడితే లేని కొన్ని అలవాటు అవుతుంది.
హ్మ్. ఆ! హ్మ్.
కానీ అన్నిటికీ ఎక్కడ అలవాటు అవుతుంది?
హ్మ్.
ఎన్ని రోజులు అలవాటు అవుతుంది?
హ్మ్.
పైగా నువ్వు టెన్షన్ ఒకటి పెంచుకున్నావు కదా కొత్తగా.
హ్మ్.
నిద్రలేమి ఒకటే కాదుగా, నిద్రలేమి, టెన్షను, ఆ టెన్షన్తో వచ్చే కొత్త రోగాలు, The human relations పాడు కావడం, సోషల్ డిస్టర్బెన్సెస్, పైగా ఆడేం ఎక్కువ పని చేయమంటాడు, పని గంటలు పెంచుతూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
నీ సొంత పని అయితే ఎన్ని గంటలని చేసుకుంటారండి?
హ్మ్.
ఊళ్ళో పని ఎందుకు చేస్తారు? ఇప్పుడు నేను చెప్పుల దుకాణంలో పని, ఫ్యాక్టరీలో పని చేస్తున్నా, చెప్పుల దుకాణంలో పని చేసి చెప్పులు నా కోసం కాదే, నా చెప్పులు తెగిపోయి ఉన్నాయి, కుట్లేసుకుంటున్నా, నేను మంచి చెప్పులు చేసిస్తున్నా, నా శ్రమతో తయారైన చెప్పుల మీద నాకు ప్రేమ ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
That's called alienation.
హ్మ్.
Alienation అంటారు. కార్మికులు తమ తయారు చేసే వస్తువులతో విడిపోతారు.
హ్మ్.
అది ఇప్పుడు జరుగుతూ ఉంది.
హ్మ్.
IT products మీద IT ప్రొఫెషనల్స్కి ఏం ప్రేమ ఉంటుంది?
హ్మ్.
నీకు ఇచ్చే జీతం రెండు లక్షలు అయితే దానికి ఇరవై రెట్లు వాడు సంపాదిస్తాడు నీ మీద. వాడు ప్రశాంతంగా సరదాగా తిరుగుతాడు ప్రపంచమంతా, నేను నీకోసం పనిచేస్తున్నా ఆ టైమ్స్లో.
హ్మ్.
ఎంతకాలం జనం భరిస్తారు దీన్ని? భరించరు. కానీ ఈరోజు జరుగుతుంది ప్రపంచంలో ఆస్తుల యొక్క డిస్ట్రిబ్యూషన్ టాప్ వన్ పర్సెంట్ దగ్గర ఫిఫ్టీ పర్సెంట్ పోగవుతుంది.
హ్మ్.
This world cannot tolerate this. ఈ దుష్ట సమాజం పతనం కాక తప్పదు అనే దగ్గరికి వెళ్తున్నారు.
హ్మ్.
ఎవడు మార్చ ఆపలేడు దీన్ని. అందుకని ఈరోజు మారుతున్న ఈ రోజువారీ నిద్ర కార్యక్రమం కూడా ఇంత పెద్ద ప్రాబ్లంలో భాగం.